చెప్పండి.
నెక్స్ట్ ఏపీలో ఎవరు సీఎం అవుతారు సార్?
చంద్రబాబు నాయుడు, మన పవన్ కళ్యాణ్ వీళ్ళు అవుతారు.
హ్మ్. అంటే ఇప్పుడు jagan గారి పరిపాలన మీకు ఎలా అనిపించింది సార్?
ఏం నచ్చలేదు స్వామి, బాగోలేదు అసలు.
అంటే పథకాలు బాగాలేవా? లేకపోతే అభివృద్ధి హ్మ్.
పథకాలు ఏదో ఒక పథకం ఇచ్చాడు, ఆ ఇసుక అంతా ఇది చేసేసాడు.
హ్మ్.
తర్వాత మన మందు మందు అరవై రూపాయలు దాన్ని రెండు వందలు చేశాడు.
హ్మ్. హ్మ్.
అసలు ఏం డెవలప్మెంట్ లేదు, ఏం లేదు, చాలా ఘోరంగా ఉంది ఆంధ్రాలో.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఆంధ్రాలో చాలా వరకు ఆ!
మాది ఆంధ్రాయే, మాది గన్నవరం, విజయవాడ దగ్గర.
అదే. హ్మ్.
అది ఏం లేదు, మోకాళ్ళు గోతులు, అది ఏం బాగోలేదు.
అదే రోడ్లు అవి కూడా బాగాలేవని అంటున్నారు. ఆ! హ్మ్. అంటే ఇప్పుడు జనసేన, టీడీపీ పొత్తుతో వస్తున్నారు కదా సార్! అది ఎలా ఉండొచ్చు? అది గెలిచిన తర్వాత ఏం అభివృద్ధి జరిగిద్దని?
అన్నీ చేస్తారు వాళ్ళు, డెవలప్మెంట్ చేస్తారు.
ఆ!
తర్వాత జాబులు కూడా మస్తు వస్తాయి.
హ్మ్. ఆ!
మొన్న చంద్రబాబు నాయుడు ఇది జైల్లో పెట్టినప్పుడు బయట నుంచి కూడా బాగా ధర్నాలు కూడా చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆయన మంచిగా చేశాడు కాబట్టే కదా అది.
హ్మ్. సరే.
ఇవన్నీ ఇక్కడ కూర్చొని అందరూ అది ఇది అని అట్ట కాదు, జరిగింది చెప్పాలి.
హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు చంద్రబాబు గారొస్తే రాజధాని ఏదుంటది సార్?
అది
అమరావతి మళ్ళీ మార్చే అవకాశం
అమరావతి ఏం లేదు, మార్చేది ఏం లేదు. అమరావతి
అండ్ ఇప్పుడు jagan గారి పరిపాలనలో మూడు రాజధానులు పెట్టారు. దాని మీద మీ ఆ!
అంత ఏస్ట్, అది అంత ఏస్ట్. ఒకదానికే తికాణా లేదు, మూడు రాజధానులు ఏం చేస్తారు చెప్పు.
హ్మ్. సార్ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం జనసేన పార్టీకి ఇరవై నాలుగు సీట్లు ఇయ్యటం మీద మీ అభి అభిప్రాయం ఏంటి సార్?
మంచి పనే చేశారు వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఇద్దరు కూడా కలిశారు కదా, ఎవరు బీజేపీను చంద్రబాబు నాయుడు ముగ్గురు కలిశారు.
బీజేపీ గారు. ఆ! జనసేన. ముగ్గురు. హ్మ్.
వాళ్ళు మంచిగా అభివృద్ధి చేస్తారు, అక్కడి నుంచి బాగా డబ్బులు తెచ్చి మంచిగా చేస్తారు వాళ్ళు, అది గ్యారంటీ.
హ్మ్. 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 అదే సార్ ఇప్పుడు jagan గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కే కొన్ని కంపెనీలు ఎళ్ళిపోయినాయి అంటున్నారు. వాటి ఆ!
మొత్తం వెళ్ళినాయి అయితే ఎక్కడ మాకు ఏర్పనాయగూడెం అని అక్కడ మస్తు కంపెనీలు అంటే మొత్తం పోయినాయి.
హ్మ్.
ఆయన తెచ్చింది చంద్రబాబు నాయుడు తెచ్చింది కంపెనీలు కూడా పోయినాయి.
అంటే ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారొస్తే ఆ కంపెనీలు వెనక్కి తిరిగొచ్చే అవకాశం ఆ!
మంది అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. మీ బోటి వాళ్ళు కుర్రోళ్ళకి కూడా జాబులు వస్తాయి, అభివృద్ధి జరుగుద్ది, మంచిగా డెవలప్మెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రాజధాని ఏది మన అమరావతి ఉంటుంది.
హ్మ్.
మరి మోడీ గారి నుంచి ఆయనే గెలుస్తాడు అక్కడ, మోడీ గ్యారంటీగా గెలుస్తాడు పక్కా, నూటికి వంద శాతం ఆయనే గెలుస్తాడు మోడీ గారు.
హ్మ్. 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 ఆ! సార్ మద్య ఆ!
ఆయన మంచిగా తెస్తాడు అక్కడి నుంచి.
సార్ మద్యపానం నిషేధం అన్నారు గదా! అది జరిగిందంటారా?
అసలు చేయలేదు కదా మద్యపానం నిషేధం అని చెప్పి ఈయనే అమ్మాడు కదా జనానికి.
హ్మ్. హ్మ్.
అరవై రూపాయలు దాన్ని రెండు వందలు చేశాడు కదా స్వామి.
హ్మ్.
అది అందరికి తెలిసింది, చిన్నపిల్లడు అయినా చెప్తాడు.
హ్మ్.
ఏదో డబ్బాలు కొట్టుకుంటా నేను అది చేశాను ఇది చేశాను అంటే కరెక్ట్ కాదు కదా. నువ్వు చేసి మాట్లాడు.
హ్మ్. హ్మ్.
ఒక రోడ్లు లేదు, ఒక డ్రైనేజీ లేదు, అక్కడ ఏం లేదు, అభివృద్ధి లేదు, అసలు ఆగం ఆగం ఉంది అంతా, ఆంధ్ర అంతా ఆగం ఆగం ఉంది.
హ్మ్. హ్మ్.
అది
సార్ ఇప్పుడు జ ఈ మూడు పార్టీలు కలిసి ఎన్ని ప ఎన్ని సీట్లు రావచ్చు సార్?
మొత్తం వాళ్ళకు ఒక ఇరవై వస్తాయి స్వామి, అంతే, కడం ఏం రావు.
హ్మ్. ఆ! మిగతాయి అంతా హ్మ్.
ఇరవై కన్నా ఇరవై ఐదు ఇరవై అది దానికన్నా మించి రావు.
ఆ!
మొత్తం వీళ్ళు ముగ్గురే కొట్టుకొస్తారు మొత్తం.
Thank you sir.
వాస్తవం చెప్తున్నాను నేను.
ఆ!